హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు కార్తీక సోమవారం సందర్భంగా శ్రీ ఉమరామలింగేశ్వర స్వామివారి గుడిలో ఉమరామలింగేశ్వర స్వామివారికి ఇలా లక్ష బిల్వ పత్రాలతోటి అర్చన, అభిషేకము, హారతి, అలంకరణ అన్నీ జరిపించారండి. చూడండి ఎంత వైభవంగా ఉన్నారో స్వామివారు. ఇలా చూడడానికి నిజంగా చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. మనకి ఎన్నో జన్మల చేసుకుంటే పుణ్యము ఈరోజు ఇలా భగవంతుని చూసుకుంటున్నామేమో అనిపిస్తుందండి. అంత సంతోషంగాను చాలా వైభవంగాను అనిపిస్తుంది. ఇలా స్వామివారిని దర్శించుకునే భాగ్యాన్ని కల్పించినందుకు ఆ భగవంతునికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేనైతే. ఇక్కడ గుడిలోకి చాలామంది భక్తులు వస్తుంటారండి స్వామివారిని దర్శించుకోవడానికి. ఇలా బిల్వ పత్రాలు ప్రతి ఒక్కరూ తీసుకొని అందరూ స్వామివారి అభిషేకంలోకి పాల్గొన్నారు చాలామంది.
ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ మహాకుమారామలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః.
సో ఇలా మీకు వీలున్నప్పుడు ఎవరైనా సరే ఇక్కడ స్వామివారి గుడికి వెళ్ళి
తాంసోష్మితాం హిరణ్యం పాశామాంధ్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం హిరణ్యాం రత్నవర్ణాం తాం యోగక్వయే శ్రియం ఉపైతు మాం
స్వామివారిని దర్శించుకుంటే మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయండి. చాలా మహిమ గల గుడి అండి ఇక్కడ. ఇక్కడ ఉమరామలింగేశ్వర స్వామివారు మరియు విజయ కనకదుర్గ అమ్మవారు, సుబ్రహ్మణ్య స్వామి, దత్తాత్రేయ స్వామి, నాగదేవతలు, పంచముఖ ఆంజనేయ స్వామి ఇలా అందరూ కొలువై ఉన్నారండి.
ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేష్మిన్ కీర్తిర్మాం ఓం అచితాయ నమః,
ఒకే చోట మనం అందరినీ దర్శించుకునే భాగ్యం అనేది కలుగుతుందండి ఇక్కడికి వెళ్ళామంటే. సో మీకు వీలున్నప్పుడు తప్పకుండా వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. ఈ అడ్రస్ వచ్చేసి కూకట్పల్లి వై జంక్షన్ సిక్స్త్ ఫేజ్లో ఉంటుందండి.
మహామాయే నమః,
స్వామివారి గుడి పేరు వచ్చేసి శ్రీ ఉమరామలింగేశ్వర స్వామివారి గుడి.
మృదలాయ నమః, లంబరాయ నమః, లంబోష్ఠితాయ నమః, మహామాయాయ నమః,
మాతాయి. ఓం నమః శివాయ.
పయోనిధే నమః, మహానంద.